Hi అండి, welcome back to our channel Miracle Family. So ఈరోజైతే నా మెస్సీ కిచెన్ క్లీనింగ్. నేను ఎంత రెగ్యులర్గా నైట్ క్లీన్ చేసినా, మార్నింగ్ కొన్ని క్లీన్ చేసినా కూడా ఖచ్చితంగా మళ్ళీ కిచెన్ అనేది మెస్సీగా అవుతూనే ఉంటుంది. పిల్లలకు స్కూల్కి లంచ్ బాక్స్ ఇచ్చే లోపల ఇవన్నీ క్లీన్ చేసేసుకొని ఇంకా వాళ్ళకు లంచ్ బాక్స్కి సెట్ చేసి ఇచ్చేయాలి అని చెప్పేసి అని అనుకున్నాను. అందుకంటే ముందుగానే నేనైతే కొంచెం ముందుగా బ్రేక్ఫాస్ట్ చేసిన, ఎందుకంటే ఇంకా అప్పటికి నాకు నీరసం వచ్చేస్తుంది. పొద్దున్నే లేచిన తర్వాత నేను టీ కూడా తాగను, కనీసము మార్నింగ్ కొంచెం లెమన్ వాటర్ అట్లా తాగిన తర్వాత ఇంకా వాళ్ళకు వంట స్టార్ట్ చేసి బ్రేక్ఫాస్ట్ చేసే వరకు ఇలా టైం అవుతుంది. మీరు అంటారు కదా వంట మీరు మధ్యాహ్నం ఇస్తారు కదా అక్క, ముందే ఎందుకు చేస్తారు అని చెప్పేసి. మధ్యాహ్నం నేను బ్రేక్ఫాస్ట్ పిల్లలకు లంచ్ బాక్స్ ఇచ్చినా కూడా సో హస్బెండ్ ముందుగానే వెళ్తాడు కాబట్టి సో తన కోసం అన్న లంచ్ ప్రిపేర్ చేయాల్సి వస్తుంది. సో తన కోసం లంచ్ అయితే నేను ఈరోజు దొండకాయ ఫ్రై చేసిన, అలానే సాంబార్ చేసిన. ఇంకా రెండు కంప్లీట్ అయిపోయిన తర్వాత మా హస్బెండ్ బాక్స్ పెట్టి వెళ్ళిపోయాడు. ఇంకా వెళ్ళిన తర్వాత నా గిన్నెలన్నీ నేను ఇలా క్లీన్ చేసుకుంటున్నాను. సో రెగ్యులర్గా మనము నైటే క్లీన్ చేసుకుంటాను, కానీ ఈరోజు కొంచెం మార్నింగ్ టైంలో నాకు పొంగనాలు చేసిన, పిల్లలు కొంచెము ఎక్కువ గ్లాసెస్ అవి వాడడం వల్ల సింకు నాది చిన్నగా ఉంటుంది. ఈ చిన్న సింకు వల్ల నాకు చాలా ఇబ్బంది అవుతుంది. చాలా చిన్నగా అంటే ఎట్లా అంటే లోతు అనేది ఎక్కువగా ఉండదు, వెడల్పు ఎక్కువగా ఉండదు. కరెక్ట్గా ఒక అన్నం గిన్నె పెట్టి ఒక 2-3 డిషెస్ పెట్టిన తర్వాత కథం, ఇంకా సింకు నిండిపోయినట్టుగా అనిపిస్తుంది. అందుకే నాకు సింకులో నేను ఎంత తొందర తొందరగా పడ్డట్టుగానే క్లీన్ చేస్తూనే ఉంటా. అయినా కానీ ఇంకా మార్నింగ్ టైంలో నేనైతే ఏం బ్రేక్ఫాస్ట్ చేయకుండా ఏం చేయకుండా ఇంకా టకటక ముందు పిల్లలకు చెయ్యాలి, మా హస్బెండ్కి వండాలి అని చెప్పేసి అట్లా చేస్తూ ఉంటా. చేసిన తర్వాతనే నెక్స్ట్ నేను ఈ పనులన్నీ క్లీనింగ్ సెక్షన్కి వస్తా. లాస్ట్కు వాళ్ళు వెళ్ళిన తర్వాతనే క్లీనింగ్ సెక్షన్కి వస్తా. ఇంకా అన్నీ క్లీన్ చేసి పెట్టిన, ఇంకా జాలిగంట కూడా ఇట్లా క్లీన్ చేసుకుంటున్నా. సో ఒక్కోసారి అయితే టబ్ ఉంటుంది, టబ్బులో వేస్తాను, ఒక్కోసారి దేంట్లో వేస్తా. టబ్బులో వేస్తే ఏమవుతుందంటే వాటర్ అనేటివి కిందికి అడిచిపోకుండా టబ్బులోనే ఆగిపోతాయి, దానివల్ల టబ్ అంతా స్మెల్ వస్తుంది. సో అట్లా కాకుండా ఏం చేస్తా అంటే ఇలా జాలిగుల్లలో మొత్తం వేసిన తర్వాత దీంట్లో అంతా పక్కకు పెట్టేస్తా. సో ఎంత మెస్సీగా ఉన్నా కానీ క్లీన్ చేయాలి అని అంటే ఒక హాఫ్ అన్ అవర్లో పడుతుంది, అంతకంటే ఎక్కువనైతే అస్సలు పట్టదు. మళ్ళీ ఈ కిచెన్ మొత్తం క్లీన్ చేసిన తర్వాత కూడా ఖచ్చితంగా మార్నింగ్ టైంలో కూడా నేను స్టవ్ ఖచ్చితంగా క్లీన్ చేస్తా. ఎందుకనంటే ఇలా క్లీన్ చేయడం వల్ల నా దోమలు కానీ ఈగలు కానీ చిన్న చిన్న ఏమన్నా ఉన్నా కూడా మనకు వీటి మీద ఏమి ఫుడ్ మీద అస్సలు వాలదు. సో ఇలా గిన్నెలన్నీ క్లీన్ చేసేసిన. గిన్నెలన్నీ క్లీన్ చేసిన తర్వాత ఇక్కడ టైల్స్ కూడా వాష్ చేసేస్తున్నా. నైట్కి చేస్తా, ఖచ్చితంగా మార్నింగ్ చేస్తా. నన్ను మొన్న ఒక సిస్టర్ అడుగుతుంది, ఏందక్క మరీ అన్నిసార్లు రుద్దుతావు రెగ్యులర్గా టైల్స్, ఎందుకు అంత వాష్ చేయడం అవసరం అని అంటే, ఇవి వైట్గా ఉంటాయి కదా, మనం వండేటప్పుడు ఖచ్చితంగా ఆయిల్ అనేది టైల్స్కు చిట్లుతుంది. అలానే కర్రీస్ కూడా ఏమన్నా ఉడికేటప్పుడు కొంచెం అక్కడ డాట్స్ లాగా పడతాయి కదా, దానివల్ల నేను ఇక్కడ రెగ్యులర్గా దీన్ని క్లీన్ చేసుకోవడం చేస్తూ ఉంటా. నాకు అనిపిస్తూ ఉంటుంది అవసరమా అని అంటారు, ఎందుకు ఇట్లా వీళ్ళు అని చెప్పేసి. కానీ ఇంట్లో ఎవరైనా సడన్గా వచ్చినప్పుడు టైల్స్ గలీజ్గా ఉంటే ఎట్లుంటుంది చెప్పండి, అంత మంచిగా అనిపించదు కదా. మళ్ళీ అక్కడ ఎక్కడ ఆయిల్ డాట్స్ ఉన్నా, కర్రీ మరకలు ఉన్నా కూడా దోమలు అనేవి చిన్న చిన్న దోమలు ఖచ్చితంగా వాళ్తాయి. దానివల్ల నేను ఇట్లా రెగ్యులర్గా క్లీన్ చేస్తా, కానీ కావాలని క్లీన్ చేయాలన్నట్టుగా కాదు. దోమలు ఆలకుండా ఉండడానికి, పిల్లలు ఉన్నారు, వాటి వల్ల డెంగ్యూ వచ్చినా ఏం వచ్చినా జ్వరం వచ్చినా ఫుడ్ అవి తింటాము చేస్తాము అని చెప్పేసి. ఎందుకంటే పొద్దుస్తమానం మనం కిచెన్లో ఉండి చూడలేం కదా, సో దానివల్లనే క్లీన్ చేస్తా. ఇంకా వంట మొత్తం కంప్లీట్ అయింది కాబట్టి స్టవ్ గిన్నెలు కూడా అన్నీ కడిగేసి పెట్టేసుకుంటున్నా. సో రెగ్యులర్గా అందరు చేసే పనే ఇది, కానీ దాంట్లో ఒక అలవాటు లాగా చేసుకుంటూ ఉంటా. సో ఈరోజు మా ఆయన కూడా అన్నాడు, ఎందుకు ఊకే ప్రతిసారి రుద్దిందే రుద్దుతావు, చేసిందే చేసుకుంటూ ఉంటావు అని చెప్పేసి. సో అట్లా కాకుండా ఎవరైనా ఎన్నన్నా అనుకొని నేను చేసే పని నేను చెయ్యాలి కాబట్టి నాకు అలవాటు అయిపోయింది ఒక రొటీన్ లైఫ్ లాగా. సో అట్లా నేను రుద్దుకుంటూ చేసుకుంటూ ఉంటాను. సో మీకు ఎలా అలవాటు ఉంది? మీరు కూడా రెగ్యులర్గా ఇలానే చేసుకుంటూ ఉంటారా? సో నాదైతే ఇంకా ఈ కిచెన్ క్లీనింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిన తర్వాత కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకున్నా. మధ్యాహ్నం టైంలో అంటే రెస్ట్ అంటే పడుకోవడము ఇట్లా అట్లా కాదు, పనంతా అయిపోయినాక కొద్దిసేపు బెడ్ మీద కూర్చొని కొంచెం ఫోన్ చూస్తా. చూసిన తర్వాత ఇంకా ఏమన్నా పని ఉంటే అంటే లైక్ ఇల్లు తుడవడం కానీ, ఇంకా ఏమైనా స్టిచ్చింగ్ సంబంధించిన ఇట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా మిగతా పనులన్నీ చేసుకుంటూ ఉంటాను. సో ఈరోజు అయితే ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత హోంవర్క్స్ అయిపోయిన తర్వాత వాళ్ళని కూడా కొంచెం బయటకు తీసుకెళ్ళాలి పార్కుకు అని అనుకుంటున్నాను. ఎందుకనంటే వాళ్ళు రెగ్యులర్గా ఇంట్లోనే ఉండి బోర్గా ఫీల్ అవుతారు కదా, ఇంట్లోనే ఇద్దరు ఆడుకుంటారు కాబట్టి ఈవినింగ్ వాళ్ళు రాగానే ఇంకా కొంచెం పార్కు అట్లా తీసుకెళ్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే హోంవర్క్ అయిపోగానే ఈవినింగ్ వచ్చిన తర్వాత వాళ్ళు పడుకుంటారు, పడుకొని లేచిన తర్వాత కొంచెం హోంవర్క్ చేయించి ఇంకా మళ్ళీ తినబెట్టి పడుకోబెడతా. ఎక్కడికి తీసుకెళ్ళను, తీసుకెళ్తే సండే అట్లా కొంచెం మధ్య మధ్యలో మా ఆయన వచ్చి తొందరగా వస్తే ఆఫీస్ నుంచి మాత్రం ఖచ్చితంగా తీసుకెళ్తాను, ఇంకా లేదంటే లేదు. ఇక్కడ ఇంకా పని మొత్తం కంప్లీట్ అయిన తర్వాతనైతే ఇలా సింకు అన్నీ క్లీన్ చేసి పెట్టాను చూడండి ఎంత నీట్గా అనిపిస్తుందో. సో నాదైతే కిచెన్ బండకు ఇక్కడ కింద బ్లాక్ కలర్ పైన వాళ్ళు ఇంతకుముందు ఉన్న వాళ్ళైతే వాళ్ళు ఒక షీట్ వేసుకున్నారు. సో షీట్ వేసుకోవడం వల్ల ఆ షీట్ కాస్త ఇలా చినిగిన తర్వాత వాళ్ళు దాని కింద ఇంకో షీటు చెక్క కలర్ షీట్ వేసిండ్రంట. సో అందువల్ల అవి నాకు కొంచెం ఎంత కడిగినా కూడా అవి కొంచెం నీట్గా కనిపించినట్టు అనిపించేది నాకు బండ. సో అక్కడ కిచెన్ మొత్తం క్లీన్ అయిపోయింది. ఒక సైడ్ బట్టలు కూడా మిషన్లో అయిపోయినాయి. ఇంకా బట్టలు అయినాయి కాబట్టి వీటన్నిటిని నేను ఇంకా బయట ఆరేసుకున్న తర్వాత రెగ్యులర్గా ప్రతి ఇంట్లో ఉండే రొటీన్ లైఫే, కానీ కొంచెం ఒక్కొక్కరికి చేసుకోవడానికి బద్ధకంగా ఫీల్ అవుతారు కదా. సో నిన్నటి బట్టలు అన్నీ తీసుకొచ్చి కుర్చీలు వేసి పెట్టిన వాటన్నిటిని ఇంకా ఇప్పుడు మడకబెట్టాలి. మిగతా బట్టలు అన్నీ అయితే అవి ఆరేసిన, ఇందాక మిషన్లో అయినాయి కదా. సో వాటిని ఆరేసి వచ్చిన తర్వాత వీటినైతే ఇక్కడ నేను ఇంకా అన్ని ఫోల్డింగ్ దేని దానికి నీట్గా చేసుకుంటున్నాను. రెగ్యులర్గా నాకు ఇవన్నీ పనులన్నీ చేసే వరకెల్లా ఎగ్జాక్ట్గా 12:30 12, 11:30 లోపల కంప్లీట్ చేస్తా. అంటే మధ్యలో కొద్దిసేపు గ్యాప్ ఇచ్చి కూర్చొని చేసి ఉంటే మాత్రము టైం ఎక్కువ 12:30 అట్లా అవుతుంది. లేదు అని అనుకుంటే మాత్రం తొందరనే ఎర్లీగానే కంప్లీట్ చేసుకుంటున్నాను. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎలా ఉంటుందో రొటీన్ అయితే ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను చూడండి. కంప్లీట్గా ప్రతి ఒక్కరికి ఇదే విధంగా ఉంటుంది. కానీ కొంచెం బద్ధకం పక్క పెడితే ప్రతి ఒక్కరం తొందర తొందర వర్క్ చేసుకోవచ్చు. ఇక్కడైతే ఇంకా నేను బట్టలన్నీ మడత పెట్టినవి అన్నీ ఎవరి సెల్ఫ్స్లలో వాళ్ళకు పెట్టేస్తున్నాను. ఇక్కడ బ్యాక్ సైడ్ నాదాని నయ్యి ఉంటాయి మొత్తం, డోర్ కటన్ వెనుక సైడ్, పైన సెల్ఫ్లను అయితే శారీస్, కింది దాంట్లోనైతే డ్రెస్సెస్ అలా పెట్టుకుంటాను. ఇంకా మిగతా దాంట్లోనైతే మిగతా చిన్న పిల్లల కాడికి కొన్ని డైలీ వేర్ మాత్రమే బయట పెడతాను. మిగతా అన్నీ ఇంకా లోపలనే ఉంటాయి. ఫ్యాన్స్ వేరిగిన అన్నీ ఎవరమైనా అంతే కదా, రెగ్యులర్ వేర్ పర్పస్ మాత్రమే నేను సెల్ఫ్లలో యూజ్ చేస్తూ ఉంటాం కదా. సో ఇక్కడైతే నేను సెల్ఫ్లలో కూడా నేను ఎక్కువగా అస్సలు ఏమీ ఉంచను. ఎందుకంటే ఎంత మనము క్లీన్ చేసుకుంటూ ఉండి ఎంత మన పాతయన్నీ పడేస్తూ ఉంటే అంత మనకు ఇల్లులో పాజిటివిటీ అనేది అంతే ఉంటుంది, మన మైండ్ సెట్లో కూడా పాజిటివ్గా ఉంటుందని ఫీల్ అవుతా. నేను ఓల్డ్ క్లాత్స్ కానీ, ఓల్డ్ గిన్నెలు కానీ, ఓల్డ్ ఏం ఉన్నా సరే ఎక్కువగా ఒక పిల్లలు ఏమన్నా యూజ్ చేస్తలేరు, నేనేమన్నా డ్రెస్ యూజ్ చేస్తలేను అని అంటే కథం డస్ట్బిన్లో పడేస్తా, ఎవరికి ఇవ్వను, మళ్ళీ ఎక్కడ కూడా ఎవరికి ఇయ్యను. సో ఇక్కడైతే నేను నాప్కిన్స్ కూడా వాళ్ళ రెగ్యులర్గా యూజ్ చేసి పెడతాం కదా, వాష్ చేసినవి అన్నీ రెగ్యులర్గా నాప్కిన్స్ కూడా వాష్ చేసినవి అన్నీ సెట్ చేసి పెట్టుకున్నాను. సో ఇంకా ఇవే నాప్కిన్స్ ఈరోజు లంచ్ బాక్స్లోకి పెట్టాలి. సో ఇంకా పిల్లలకు లంచ్ బాక్స్కి టైం అవుతుంది 11:30 12 అవుతుంది, అంటే 11:30 అవుతుంది ఇక్కడ. ఇంకా నేను ఈరోజు కొంచెం తొందరనే ఇస్తున్నాను, బయటకు వెళ్ళేది ఉంది కాబట్టి తొందరగా ఇచ్చేసి బయటకు వెళ్ళాలని చెప్పేసి లంచ్ బాక్స్కి ఇలా ప్రిపేర్ చేసిన, చెప్పినా కదా కర్రీ దొండకాయ ఫ్రై చేసిన అని చెప్పేసి. సో వీళ్ళిద్దరికీ లంచ్ అనేది మధ్యాహ్నమే తీసుకెళ్తా, ఎందుకనంటే ఇంట్లోనే ఉంటున్నాం కదా, ఇంకా మనం ఎక్కడైనా డ్యూటీకి వెళ్తే చేస్తే అట్లా కొంచెం మార్నింగే కట్టేసి ఇవ్వచ్చు. చిన్నోడు చిన్నగా ఉన్నాడు, వాడికి కలిపి పెడితేనే తినగలుగుతాడు కాబట్టి. సో ఇంకా దగ్గరలోనే ఉంది స్కూలు. సో ఇట్లా మనకు అన్ని విధాలుగా పాజిటివ్గా ఉన్నప్పుడు మనం కూడా దాన్ని ఇంకా నెగ్లెక్ట్ చేయకుండా కొంచెం మధ్యాహ్నం టైంలో ఓపిక తెచ్చుకొని వెళ్ళి ఇచ్చేసి వస్తే వాళ్ళు కూడా కొంచెం వేడివేడిగా తింటారు కదా, పిల్లలకు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు అని చెప్పేసి ఈ విధంగా నేను వాళ్ళకి మంచిగా కర్రీ ఎక్కువగా వేసి కలిపేసి నిదానంగా వాళ్ళకైతే బాక్స్ అయితే ఇచ్చేసి వస్తాను. సో మీరు రెగ్యులర్గా వాళ్ళకు లంచ్ బాక్స్ ఆఫ్టర్నూన్ ఇస్తారా, మార్నింగ్ ఇస్తారా, లంచ్ బాక్స్లోకి ఏమేమి ప్రిపేర్ చేస్తారో కింద కామెంట్ చేయండి. ఇలా రెగ్యులర్గా లైఫ్ స్టైల్ వ్లాగ్స్ బాగున్నాయా, ఇంకా నేను ఎలాంటి కంటెంట్ చేయాలి, ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారు అనేది మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా ఈ వీడియోస్ అయితే నచ్చినాయి అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకైతే రీచ్ అవుతుంది. ఇక్కడ లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ అయిపోయినాయి. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ అయితే తీసుకెళ్ళి వాళ్ళకు ఇచ్చేసి రావాలి. Thank you for watching.